హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను, అంటే సరిగా అందదు కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. వృశ్చిక రాశి వారికి వచ్చేసి అర్ధాష్టమ శని జరుగుతూ ఉంది ప్రస్తుతం. అయితే ఇప్పుడు వచ్చేసి మీకు శనీశ్వరుడితో శుక్రుడు కలిశాడు. శని శుక్రుల యొక్క కంజక్షన్ అనేది మీకు చాలా వరకు మంచిది. చెడు ప్రభావాలను చాలా వరకు తగ్గిస్తుంది. వాహన యోగము, గృహయోగము లాంటివి మంచిగా ఉంది. మీకు కొంచెం కంఫర్ట్గా ఉండగలుగుతారు. ఈ నెల అనేది మీకు చాలా వరకు బాగుందని చెప్పొచ్చు. మీ యొక్క చతురస్థానంలో ఉన్న శని శుక్రులు మీ యొక్క దశమ స్థానాన్ని చూస్తారు. మీ యొక్క దశమ స్థానం వల్ల మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి, ఆర్థికంగా మంచి స్టెబిలిటీ అనేది మీకు వస్తుంది. ఎక్కువగా కష్టాలు ఫేస్ చేసే విధంగానే ఉంటుంది. కొంచెం ఎక్కువగా స్ట్రెస్ఫుల్గా మీరు ఫీల్ అయినప్పటికీ కొంచెం ఆ సమస్య అనేది పరిష్కరించబడుతుంది. మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. ఏదైనా కూడా మీరు ఏదైతే సఫర్ అవుతూ ఉన్నారో, ఏ కష్టంలో మీరు ఉన్నారో ఆ కష్టం నుంచి మీరు బయటపడతారు. ఒక రిలీఫ్ అనేది ఉంటుంది. స్టార్టింగ్లో కొంచెం టఫ్గా ఉంటుంది, ఆ తర్వాత ఈజీగా మారుతుంది అని చెప్తున్నాను. సప్తమ స్థానంలో గురువు మీకు మీ యొక్క జన్మరాశిని చూస్తూ ఉన్నాడు, వక్రించి చూస్తున్నాడు. ఇది మీకు అడిషనల్ బెనిఫిట్ అని చెప్పొచ్చు. చాలా వరకు మంచిది యాక్చువల్గా. మీ యొక్క ద్వితీయంలో సూర్యుడు, సో సూర్యుడు మంచిది. ఆయన వచ్చేసి మీకు జనవరి నెలలో మీ యొక్క తృతీయ స్థానానికి గోచరిస్తాడు. ఇది మీకు ఒక ప్రయత్నాన్ని ఇస్తుంది. మీరు ఒక ధైర్యంగా ముందుకు సాగుతారు. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయాలు చేయగలుగుతారు. ఆ ధైర్యం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు అభివృద్ధి చెందుతుంది. అయితే మీకు వచ్చేసి జనవరి నెల మూడు వారాల వరకు చాలా వరకు అనుకూలంగా ఉంది. ఎందుకంటే మీ యొక్క రాశినాథుడైన కుజుడు మీ యొక్క భాగ్యస్థానంలో ఉన్నాడు. మీ యొక్క భాగ్యస్థానంలో ఉండడం మంచిదే. అయితే మీకు జనవరి ట్వంటీ సెకండ్ తర్వాత మీకు కుజగ్రహము వక్రించి మీ యొక్క అష్టమ స్థానానికి గోచరిస్తుంది. అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం హెల్త్ ఇష్యూస్ లాంటివి మీరు ఫేస్ చేయవచ్చు. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. వాహన విషయము, మీరు డ్రైవ్ చేసే విషయాలు కొంచెం కొంచెం నిదానంగా ఉండటం మంచిది. కొంచెం నిప్పు విషయాలు, వంట చేసేటప్పుడు లేదా నిప్పు విషయంలో, అలానే ఎలక్ట్రానిక్స్, కరెంట్ ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కుజగ్రహము మీ యొక్క అష్టమ స్థానంలో ఉంది కాబట్టి నిదానము పాటించడం మంచిది ఫ్రెండ్స్. అంతవరకే మీకు చాలా వరకు మీకు స్టార్టింగ్లో త్రీ వీక్స్ వరకు చాలా వరకు అనుకూలంగా అన్ని గ్రహస్థితులు అనుకూలమైన ఫలితాన్ని అందిస్తుందని చెప్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.